మా ఇంట్లో వాళ్ళు ఈ వీడియో చూడకుండా ఉంటే నాకు చల్లగా ఉంటది, ఇంట్లో మంచి చేస్తలేరు అని చెప్పి రెస్టారెంట్కి వచ్చిన. సైజీరియా అనమాట దీని పేరు. ఇది ఏ దేశానికి చెందిందో మీకు తెలిస్తే కమెంట్ చేయరు చూద్దాం. ఆలుగడ్డ చిప్స్ ఇమ్మంటే ఉడకబెట్టి ఇచ్చిర్రు, కోసి కారం పెట్టుడు లేదు ఏంది లేదు. ఈ చికెన్ పీస్ అయితే ఎట్లుంటుంది టేస్ట్ చేద్దాం రా. చిన్న చికెన్ ముక్కని చిలకలేక కొరికిన టేస్ట్ అయితే మంచిగానే ఉంది. గిది తునకలు తునకలు చేసిన తూనా ఫిష్ అంట, సల్ల సల్లా పాడైంది భయ్య. సలాడు అసలు ఎట్లుందో టేస్ట్ చూస్తే మాత్రం నిజంగానే చల్లగా ఉంది, రుచి లేదు ఏం లేదు. ఇట్లా కాదు జల్దీ జల్దీ రా అని చెప్పేసి అంటే నెక్స్ట్ ఐటమ్ గీ మొక్కజొన్న పోతలు తీసుకొచ్చిన దాంట్లో మొత్తం చీజ్ పాడైంది భయ్య. ఊకుంటామా మనం, నోట్లో వేసి నూకినాం, నూకితే టేస్ట్ అయితే బరాబర్ ఉంది. గీ ఐటమ్ ని కొంతమంది స్పెగెటీ అంటారు, నూడిల్స్ అంటారు. మనం అయితే జుర్రినాం, జుర్రుతుంటే అబ్బో జ్యూస్ లెక్కుంది. వీళ్ళకి కూరలు వండుకోనీకి రాదు భయ్య, అందుకే రైస్ లో కూడా గింతగానం చీసేసిర్రు. చికెన్ రైస్ అనమాట అది. చికెన్ రైస్ టేస్ట్ చూస్తే ఎట్లుంది అంటే ఉప్పు లేదు కారం లేదు, ఏదో గట్ల గట్ల ఉంది భయ్య. ఏ కారం లేదు ఏం లేదు, తీపైనా తిందామని చెప్పేసి గీ ఐస్ క్రీమ్ అయితే తింటున్నా. మీరైతే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయరు.